పచ్చి nettallu ఫ్రై చాలా బాగుంటుంది. అయితే ఎప్పుడైనా సరే ఇలా మామిడికాయ వేసుకుని కర్రీ చేసుకున్నారా? చేసుకోకపోతే ఒకసారి కర్రీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకి చిన్న చేపల్లో ఎక్కువ కాల్షియం వస్తుంది కదా. సో ఈ చేపల్ని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ మసాలా కోసం కొంచెం అల్లాన్ని, ఒక చిన్న ఉల్లిపాయ, ఒక టమాటా, అలాగే కొద్దిగా వచ్చేసి మెంతులు, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, 6 నుంచి 7 వరకు వెల్లుల్లి రెబ్బలు, 4 నుంచి 5 వరకు లవంగాలు, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాలు, కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఇవన్నీ కూడా మనం మిక్సీ పట్టుకుని మెత్తగా పేస్ట్లా పెట్టుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. అందులో కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుని కొంచెం వేయించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న ఈ మసాలా ముద్దని ఇక్కడ చూపిస్తున్న విధంగా పచ్చి స్మెల్ పోయే వరకు దోరగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులోకి తగినంత కారం, సాల్టు, అలాగే కొద్దిగా పసుపు వేసుకుని ఇవి కూడా కొద్దిగా వేయించుకోవాలి. మీకు ఇక్కడ చూపిస్తున్న విధంగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తగినన్ని నీళ్లు పోసుకుని ఈ పులుసుని మరగబెట్టుకోండి. ఈ పులుసు మనకి మరిగేలోపు చిన్న ముక్కల కింద మామిడికాయని కట్ చేసుకుని, మీరు ఎంత పులుపు అయితే మీరు ఇష్టపడతారో అంత పులుపుని మామిడికాయ ముక్కలు చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా పులుసు తిరగబడిన తర్వాత మనం శుభ్రంగా క్లీన్ చేసి వాష్ చేసుకున్న నెత్తళ్ళను ఇందులో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న దాన్ని ఒకసారి ఉప్పు కారం చూసుకుని బాగా మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర కరివేపాకుతో గార్నిష్ చేసుకుని కూర మంచిగా ఎగరనిచ్చి దించేసుకుని అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. సో వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి.